ఇవాళ ఈయన పోయిండట, రేపు ఆయన పోతాడట, ఎల్లుండి ఈ ఎమ్మెల్యే పోతాడట, అంటే ఎల్లుండి ఇంకొక ఆయన పోతాడట అని చెప్పి రోజు పేపర్లల్లా టీవీలల్లో వార్తలు. మన ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను, మన నాయకులను ప్రలోభ పెట్టుడు, గుంజుకపోవుడు, పైసల ఆశ చూపెట్టుడు, పదవుల ఆశ చూపెట్టుడు, నీకు ఇదిస్తాం అదిస్తాం అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారిని, తెలంగాణ ఉద్యమాన్ని గొంతు నులిమి చంపే ప్రయత్నం జరుగుతున్న రోజులు. ఆ రోజుల్లో ఒక పత్రికా విలేకరు పోయి కొప్పుల ఈశ్వరన్ అని అడిగిండు. నాకు బాగా గుర్తుంది, ఈనాడు పేపర్లు వచ్చింది తెల్లారి. ఆయన అడిగిండు, ఈశ్వర్ గారు మరి చాలామంది పోతున్నట్ట కదా పార్టీలకు వెళ్ళి, టీఆర్ఎస్ పార్టీ విడిచిపెట్టి మీరు కూడా పోతుండ్రా, ఏం సంగతి అని అడిగిండు. ఆ రోజు ఈశ్వరన్న చెప్పిన మాట నేను జీవించి ఉన్నంత వరకు మర్చిపోననే మాట నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆయన ఏమన్నాడు ఆ రోజు అంటే, ఇంత గొప్ప మాట అన్నాడంటే, మీరు రాసి పెట్టుకోండి, రేపు పేపర్లో రాయండి, నేను కేసీఆర్ గారితో ఈరోజు ఉన్నాను, రేపు ఉంటాను, చచ్చేదాకుంటా. ఒకవేళ ఒకవేళ దబ్బన ఏదన్నా పరిస్థితుల కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు ఇడిచిపెట్టిపోయినా నేను మాత్రం కేసీఆర్తోనే ఉంటా. గది నాయకుడి కమిట్మెంటు, నాయకుడి క్యారెక్టర్. సుఖాలు ఆగా చెరువు నిండినాక చెరువు నిండినాక కప్పలు మస్తుగా వస్తాయి, చెరువు నిండినాక కప్పలు మస్తుగా వస్తాయి. కానీ కష్టంలోనే తెలుస్తుంది మనోడెవడో మందోడెవడో. నిజంగా కూడా ఈశ్వరన్న నేను గర్వంగా చెప్తా ఉన్నా, గర్వంగా చెప్తున్నా, నిజంగా గర్వంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈశ్వరన్న లాంటి నాయకులు చాలా అరుదుగుంటారు. అద్భుతంగా ఈరోజు ఎక్కడ ఎన్నడు ఒక్క పంచాయతీ అనేది ఉండదు ఆయనతో. ఎన్నడు ఏ సందర్భంలో ఏ కోశాన ఎవరితో పంచాయతీ ఉండదు, ఎవరితో కొట్లాట ఉండదు. ఎప్పుడు చూసినా ఎప్పుడు కలిసినా నవ్వుతూ మాట్లాడతాడు. ఎప్పుడు కలిసినా ఏదైనా అడిగినా సౌమ్యంగా, చాలా పద్ధతిగా, వినయంగా, మర్యాదగా, పెద్ద చిన్న అనే తేడా లేకుండా అందరినీ దగ్గర తీసుకునే మనిషి. అందుకే ఇవాళ ధర్మపురిలో ఆయన ధర్మరాజు అని మీరు పేరు పెట్టుకున్నారంటే పక్కాగా ధర్మరాజే. నేనైతే ఆశిస్తున్నా, ధర్మపురి పేరులోనే ధర్మం ఉంది, మరి మీ ఓటులో కూడా ధర్మం ఉండాలి. ఖచ్చితంగా ఈశ్వరన్న యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిస్తేనే ధర్మం ఉన్నట్టు లెక్క, లేకపోతే లేనట్టే లెక్క, లేకపోతే నిజంగా ధర్మం లేనట్టే లెక్క. గింత పని చేసినాక గింత పని చేసినాక ఇవాళ ఈశ్వరాన్ని ఇక్కడ నిలబడి మిమ్మల్ని ఇన్ని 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 రకాలుగా అభ్యర్థించాల్సిన అవసరం ఉండద్దు. ఎందుకంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఎన్ని పనులైనాయి ఈ పదేళ్ళల్లో.
తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు వెంటనే మొదటి టర్మ్లో ఈశ్వరన్నను చీఫ్ విప్గా క్యాబినెట్ ర్యాంక్లో పెట్టుకున్నారు. తర్వాత రెండో టర్మ్లో మంత్రిగా తన మంత్రివర్గంలో తీసుకున్నారు. ఈ రెండు పర్యాయాలు గౌరవనీయులు ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో క్యాబినెట్ ర్యాంక్లో వారు ఉన్నారు కాబట్టి ఎన్నో రకాల పనులు. ఇప్పుడే వారు అన్నారు ధర్మపురి మున్సిపాలిటీ చేసుకున్నామన్నారు. మున్సిపాలిటీ చేసుకోవడమే కాదు, ఒక నలభై ఐదు కోట్ల రూపాయలతో ధర్మపురిలో మరి రోడ్ల నిర్మాణం చేసుకున్నాం. నేను ఈ సందర్భంగా వారు అడగలేదు, అయినా కూడా చెప్తా ఉన్నా, ఈశ్వరన్న గెలవాలే, అట్లాంటి మంచి నాయకులు ప్రజా జీవితంలో ఉండాలి కాబట్టి చెప్తున్నా. ధర్మపురి పట్టణానికి మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి మరొక ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూడా వారు అడగకపోయినా, వారు అడగలేదు, చెప్పినా కదా మంచోడు కాబట్టి ఎక్కువ అడగడు ఆయన, కానీ ఆయన అడగకపోయినా మీరు గెలిపియాలి కాబట్టి, మీరందరూ మంచోళ్ళు కాబట్టి ఇరవై ఐదు కోట్ల రూపాయలు వెంటనే మంజూరు చేసి మీకు అందజేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఒకటి రెండు కాదు, ఆనాడు ఉద్యమంలో ఒక పాట ఉండేది, తలాపునా పారుతుంది ఎడారి, మన చేను మన చెలుక ఎడారి అని. నిజంగానే పక్క గోదావరి, కానీ ధర్మపురి నియోజకవర్గంలో నలభై వేల ఎకరాలకే నీళ్ళు వస్తాయి సాగునీరు. అదేం దుస్థితి అంటే ఎవ్వరూ ఎన్నడూ పట్టించుకోలే. మంత్రులుగా పనిచేసిండ్రు, ప్రభుత్వాల్లో ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకోలే. ఈశ్వరన్న వచ్చిన తర్వాత ఈరోజు పదమూడు రకాల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఒకటి రెండు కాదు, అక్కపల్లి కావచ్చు, రోళ్లవాగు కావచ్చు, ఇట్లా చెప్తూ పోతే పదమూడు రకాల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు వందల కోట్ల రూపాయలతో నిర్మాణం జరిగింది. కాబట్టే నలభై వేల ఎకరాలు ఆయకట్టు ఈరోజు లక్ష ఇరవై ఆరు వేల ఎకరాలకు చేరిన మాట వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో ఈశ్వరన్నకు అభినందనలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీరు అన్న గొప్పతనం ఏంది అంటే, ఇక్కడికి మొన్న మీ ఇద్దరం కలిసి వేరే ప్రోగ్రాంలో పాల్గొన్నాం, ఎక్కడ చెన్నూరులోనో రామగుండంలోనో, రామగుండంలో అనుకుంటా. అక్కడ పాల్గొంటున్నప్పుడు అన్న అన్నాడు, మా దగ్గర పిల్లలు చాలా మంది ఉన్నారు, మనకు ఒక డిగ్రీ కాలేజ్ పెట్టుకోవాలి, అక్కడ ఒక వ్యవసాయ డిగ్రీ కాలేజ్ పెట్టాలని మొన్న ముఖ్యమంత్రి గారిని అడిగితే, ముఖ్యమంత్రి గారికి ఆయన మీద ఎంత ప్రేమ అంటే నలభై ఎనిమిది గంటల కింద అడిగితే వెంటనే శాంక్షన్ చేసిండ్రు. ఇవాళ ఇప్పుడే ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. వెల్గటూరులో వెల్గటూరులో నిజానికి ఒక పరిశ్రమ, నేనేమనుకున్నా అంటే ఒకరోజు మేమిద్దరం అసెంబ్లీలో ఉన్నాం, ఒక కంపెనీ వాళ్ళు వచ్చినారు, క్రిబ్కో అనే కంపెనీ వచ్చి సిరిసిల్లలో ఇండస్ట్రీ పెడతామని వచ్చిండ్రు వాళ్ళు. వచ్చి వచ్చి ఆడ ఉంటే అప్పుడు కరెక్ట్గా నా పక్కకి ఈశ్వరన్న ఉండే, అన్న ఒకటే అన్నాడు, అన్న మాది వ్యవసాయ ఆధార ప్రాంతము, పెద్దగా పరిశ్రమలు లేవు మా ధర్మపురిలో, కాబట్టి సిరిసిల్ల అంటే మీకు టెక్స్టైల్ ఉన్నది, ఇంకా మీరున్నారు, ఇక మీరు ఏమైనా తెచ్చుకుంటారు పరిశ్రమల మంత్రి కాబట్టి, నా దగ్గర పరిశ్రమ కావాలి, నాకు ఇవ్వండి ఆ పరిశ్రమ, నేను వెల్గటూరులో పెడతానన్నాడు. తప్పకుండా అన్న నాకు.